ఒక్కో ఉద్యోగం గ్రూప్ వన్ ఉద్యోగాన్ని ఒక్కో ఉద్యోగం గ్రూప్ వన్ ఉద్యోగాన్ని మూడు కోట్ల నుంచి ఐదు కోట్లకు అమ్ముకున్నారు. మూడు కోట్ల నుంచి ఐదు కోట్లకు అమ్ముకున్నారు.
నాయన పంచర్లు అతుకుతాడు, అమ్మ కూలికి పోతది, బిడ్డ డిఎస్పి. ఆవు మొన్నటి గ్రూప్ వన్ పరీక్షలల్లా మూడు వందల యాభై ర్యాంకు కొట్టి పోలీస్ ఆఫీసర్గా పోతుంది అక్క. అది సుత కోచింగ్ గీచింగ్ ఏం లేకుండా ఇంటి పట్టునే ఉండి చదివి దినం పన్నెండు గంటలు చెమట తీసేదట. మళ్ళా పరీక్ష రాసుడు సుత ఇదే తొలతనటుల్లో. ములుగు జిల్లా మల్లంపల్లిలుంటది. పేరు మౌనిక. అమ్మా నాయనలు పైసలు పెట్టి చదివియలేరు కాబట్టి ఐదేండ్ల కింద డిగ్రీ అయిపోతే అప్పటి సంది ఇంటికాడనే ఉండి చదువుకుంది. నడిమిట్ల కొన్నొద్దులు ఎట్లా చదవాలి, ఏం చదవాలని తెలుసుకుంటానికి బీసీ స్టడీ సర్కిల్ కు పోయిందట. ఇక నోటిఫికేషన్ వచ్చుడే ఆలస్యం, తెల్లందాక పొద్దుందాక చదివి ఆఖరికి సాధించిందన్నట్టు.
ఫైవ్ ఇయర్స్ నుంచి ఖాళీగా ఉంటున్నాను, అన్ఎంప్లాయ్గానే ఉంటున్నాను, వాళ్ళకి కావాల్సిన హెల్పింగ్ చేయలేకపోతున్నాను బాధపడేదాన్ని. కానీ కొడితే కుంభస్థలాన్నే కొట్టాలి. ఇప్పుడు బాధపడతాం కావచ్చు, కానీ తర్వాత మేము ఒక్కసారి సెటిల్ అయితే వాళ్ళ పరిస్థితి నేను చేంజ్ చేస్తా కాబట్టి.
అనుకున్నట్టే కుంభస్థలాన్ని కొట్టేసింది పో. అన్నట్టు ఇలా కాందాన్ల సర్కారు కొలువు కొట్టింది ఒక్కతేనట. మామలు చిన్నాయన పెద్దనాయన కొడుకులంతా సాఫ్ట్వేర్ దిక్కే పోతే మౌనిక మాత్రం సర్కారు కొలువుకు సూటి పెట్టిందన్నట్టు. మాకంటే చదువు లేదు, ఇద్దరు బిడ్డలను చదివిస్తే ఓ రేవుకొస్తారని తాకత్కు మించి చదివిస్తే వాళ్ళని కష్టపెట్టకుంటేనే ఇంట్లో కూర్చొని జాబ్ కొట్టింది.
కష్టమైనా నీకు చదివి చదువుకుంటా అంటే ఎక్కడైనా ఏమైనా చేసి నీకు ఖర్చు పెట్టి నీకు చదివిస్తున్నాను. నువ్వు ఏ రూట్లో పోతా అంటే ఆ రూట్లో చదువుకో, నీకు ఎట్లా అర్థమైతే అట్లా చదువుకో, ఏమైనా లేకపోతే మా వాళ్ళని అడుగు, వాళ్ళు తీసుకుపోతారని.
ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. పెద్ద ఆమెకు చేస్తే అయిపోవు కదా అంటే ఆమె చదువులనే చదువుతుంది మంచిగా, ఆమె జాబ్ వచ్చేదానిక నేను పెళ్లి చేయనని చెప్పేదాన్ని.
సిగ్గుండాల కేసీఆర్. జనాల ముందరికి వచ్చి వాళ్ళని ఏ మొహం పెట్టుకొని వాళ్ళ ముందరికి వస్తున్నావు? ఛీ, ఛీ.